చిన్న గుమ్మడికాయ, సూర్య గుమ్మడికాయ ఒకటి, పెద్ద గుమ్మడికాయ ఉంది అంతే అండి. పెద్ద గుమ్మడికాయ తెచ్చేయండి, అది కూడా చిన్నదే. గుమ్మడికాయ తింటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఆవిడ ఇందాక నుంచి కూర ఎప్పుడు చెప్పేస్తారా, పట్టుకెళ్ళిపోదాం వెళ్ళిపోదాం ఇంటికని వండేసుకుందాం కంగారులో ఉంది ఆవిడ, నొప్పులు తగ్గిపోతాయని పొద్దునుంచి చెప్తారు ఆవిడ, గుమ్మడికాయ చెప్పట్లేదు ఈవిడ. ఇవన్నీ సూర్య గుమ్మడికాయలు, ఇవన్నీ సూర్య గుమ్మడికాయలు అంటారు. సూర్య గుమ్మడికాయలు మనం బ్రాహ్మణులకి దానం ఇవ్వడం వాటికి. అలాగే మనం దప్పలం, దప్పలానికి వాడతారు. చింతకాయ గుమ్మడికాయ అంటే దీంతో వండుకోవాలి. ఇది చాలా చిన్నకాయ అండి, వెయిట్ ఉంటుంది, చాలా వెయిట్ ఉంటుంది. ఇది చిన్నకాయ. ఇది నేను ఇంకా వస్తున్నాయి వ్యాన్లో, రేపు రేపు చూపిస్తాను. ఒక కాయ యాభై కిలోలు ఉంటుంది. కాశీపట్నం సంతలో, అరకు ప్రాంతంలో ఒక ఒక్క గుమ్మడికాయ యాభై కిలోలు ఉంటుంది. అలాంటి కాయలు ఏమైనా చూసారు మీరు? అవన్నీ చాలా మంచివి, వంటకు బాగుంటాయి. ఇది ఇదో రకం గుమ్మడికాయ, ఇందులో షేపు ఓకే. అంటే ఇంటికి ఏం కట్టాలి, గృహప్రవేశం అన్నప్పుడు గుమ్మం ముందు ఏ కాయ కొట్టాలి, అన్ని రకాల గుమ్మడికాయలు ఉన్నాయి తెలుసు మీకు. కూర ఏ కూర కూర ఏం వండాలి, కూర, అలాగే దప్పలం ఏం పెట్టాలి, ఇలా రకరకాలు. అలాగే గుమ్మడికాయతో జామ్ చేసుకోవచ్చు. పిల్లలకి గుమ్మడికాయతో జామ్ తయారు చేయొచ్చు. అది గుమ్మడికాయ ఉంది కదా, ముక్కలు కోసేసి తెలుసు కదా, పైన పై తొక్కు తీయం, గుమ్మడికాయ పూర్తిగా చెక్కు తీయం, శాస్త్రానికి చెందేస్తాం. గుమ్మడికాయ మగవాళ్ళే పగలగొట్టాలి, దానికి వేరే శాస్త్రం చాలా చెప్తాను, పెద్ద స్టోరీ అది. మగవాళ్ళే గుమ్మడికాయ కొట్టాలి, కొట్టినది ఆడవాళ్ళు కొయ్యాలి, అది లెక్క అనమాట. ఆ ముక్కలు లోపల గింజలు తీసేసి పై చెక్కు చిన్న చిన్న ముక్క తీసి ఆ ముక్కలు ఉడకబెట్టేస్తే పేస్ట్ అయిపోతాయి. పేస్ట్ రుబ్బేసి దానికి రెండెట్లు బెల్లం, అంటే మళ్ళీ నెయ్యి, కొంచెం యాలక పొడి వేసేసామనుకోండి, అది జామ్ తయారవుతుంది. పిల్లలకి బిస్కెట్ మధ్యలో క్రీమ్, క్రీమ్ బిస్కెట్ అంటాం కదా, క్రీమ్ బిస్కెట్ ఏ సైడే అంటే బిస్కెట్లు ఏం ఎక్కువైపోయింది మనకి. అలా కాకుండా పిల్లలకి ఏదైనా బిస్కెట్ మీదైనా ఏదైనా మధ్యలో ఇది క్రీమ్ రాసి పెట్టామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి మంచి పౌష్టికాహారం. ఈ కురుకురులు ఇవన్నీ అన్నీ ఎడిక్షన్స్, అవన్నీ విషయాలు వాళ్ళకి ఎడిట్ అయిపోయాయి, మనం ఏం మార్చలేం వాళ్ళని. అలా జామ్ తినచ్చు మీరు, ఇడ్లీలో తినచ్చు, రొట్టెలో తినచ్చు, ఉట్టిగా జామ్ తినచ్చు, ఇంటికి గెస్ట్లు వస్తే స్వీట్ పెట్టచ్చు, వెరైటీగా అనమాట. ఇవన్నీ స్విగ్గీ జొమాటోలు దొరకవు. గుమ్మడికాయ జామ్ దొరుకుద్దా? ఈ వీడియో చూశాక మరి దొరుకుద్దండి. దానికి మళ్ళీ మసిపూసి మారిగా చేసి దాన్ని కూనీ చేసి అమ్మేస్తారు. ఆ రెసిపీని కూనీ చేసి అమ్మేస్తారు. ఇదో ప్రయోగం చూసారా. ఇంకో కాయ ఉంది, ఇంకా పెద్ద కాయలు ఉంటాయి.
మీకు దొండ దొండల్లో దొండకాయల్లో ఎన్ని రకాలు తెలుసా? చెప్పండి పేర్లు. <laughs> దొండ, కాచుదొండ, ఆదొండ, నాగదొండ, లింగదొండ, కాచుదొండ. ఓకే అండి. దొండ, ఆదొండ, కాకిదొండ, నాగదొండ, లింగదొండ, కాచుదొండ, ఇన్ని దొండలు ఉన్నాయి. ఇవన్నీ తినియే <laughs> ఎవరు తెలుసు? అన్నీ మన పక్కనే ఉన్నాయి. మీ హైదరాబాద్ సిటీలో కూడా రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ ఎక్కితే ఆ రోడ్డు పక్కన కొంచెం కొండలు తుప్పలు కనిపిస్తున్నాయి అనుకోండి, అక్కడ బోల్డ్ ఉంటుంది ఆ దొండకాయలు, కాకి దొండకాయలు అన్నీ ఉంటాయి అక్కడే. ఎవరో వేసి పెంచినవి కాదు, ఎవరు వేసి పెంచినవి కాదు, సహజంగా వచ్చినవి. కాకి దొండ అంటే ఆ లేతకాయని షుగర్ ఉన్న వాళ్ళు తినాలండి. తింటే కాళ్ళు మంటలు తగ్గిపోతాయి. అది ఓన్లీ health ప్రాబ్లం ఉన్నప్పుడే, మామూలు తినకూడదు, మిగతా తినచ్చు. సరే, ఈ దొండ చెప్పుకుందాం. ఇది కాచు దొండ, కాచుల కాసుల దొండ, కాసుల దొండ, కాసుల పేరు. కాసుల పేరు అంటే హారం, మెల్ల హారం వేసుకున్నారు కదా ఇలాగా కాసులు కాసులు. ఈ దీని కాయలు ఇలా ఉంటాయన్నమాట. తీగకి ఇలా కాసులు అలవాటు ఉంటాయి. ఇలా వేసుకుంటే కాసుల పేరు ఇలా ఉంటుందండి. అందుకని కాసుల దొండ అని పిలుస్తారు దీన్ని. కానీ తాటి చెట్లు పాకుద్ది, రైట్. కాసు దొండ మామూలుగా ఇది లోపల నల్లగా ఉంటుందండి. బుగ్గు పేక లోపల గుంజు నల్లగా ఉంటుంది. ఇది కొబ్బరి నూనెలో వేసి మరగబెట్టి రాసుకుంటే కొంచెం తొందరగా తెల్లబడకుండా ఉంటాయి. తెల్లబడడం మా మా మనిషి ధర్మం, అది పుట్టుక ధర్మం. ముసలితనం దాకా నల్లగా ఉంచుకోవడం అనేది అతి ఆశ. కానీ కొంచెం ముప్పై ఏళ్ళకి మెరిసిపోకుండా యాభై ఏళ్ళు వచ్చాక మెరుస్తుంది. <laughs> ఓకే, రెండు చుండ్రు అలాంటివి పోతాయి. ఇంతకన్నా అద్భుతంగా ఎందుకు పనిచేస్తుంటే ఆ లోపల ఉండే నల్ల గుంజని ఇందాకట్లాగే బెల్లం రెండు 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 రెట్లు బెల్లం, లోపల గుజ్జు ఒక ఒక గ్లాస్ అయితే రెండు గ్లాసులు బెల్లం వేసి ఇలా పాకం పట్టేసి కొంచెం మిరియాల పొడి వేసుకుని రోజు తిన్నారనుకోండి, గర్భసంచి జారిందని చెప్తారు. యుట్రస్ ప్రొలా ప్రొలాప్సేషన్ అంటారు మన ఇంగ్లీష్లో. గర్భసంచి జారిందని చెప్తారు, ఆపరేషన్ చేయాలంటారు. సక్సెస్ మాట ఎలా ఉన్నా ఏం తెలియదు, కానీ మామూలుగా అయితే సర్జరీ అలోపతిలో, ఇంకా మోడర్న్ సైన్స్లో ఆపరేషన్ తప్ప సొల్యూషన్ లేదు. కానీ ఈ జాము ఒక్క కాయ జాము చేసుకుని ఆ జాము ఆ కాయ చేసిన జాము ఎంత వచ్చిందో అంతా తినేస్తే ఆ గర్భసంచి వెనక్కి వెళ్ళిపోద్ది. ఇంతకన్నా అద్భుతం ఇంకేమైనా ఉందా? ఏ సైన్స్ గొప్పదప్పుడు చెప్పండి? ఇలాంటి అద్భుతాలు కోకొల్లలు. నాకు తెలిసింది సముద్రంలో కాకిరెట్టంత, మీకు చెప్తుంది అందులో కాకిరెట్టంత, ఆవగింజంత.
అంటే ఈ నా నేను చెప్పేది ఎంత ఆవగింజ అంటే ఎంత ఉంది విజ్ఞానం ఎంత ఉంది. అన్నీ నేర్చేసుకుందాం, నేర్చేసుకున్న తర్వాత చేద్దాం అంటే ఎప్పుడు రాదండి. ఎంతో కొంత నేర్చుకుంటూ ప్రాక్టికల్గా అప్లికేషన్లో వెళ్ళిపోవాలి. చేసుకుంటూ పోతే రోజు స్టూడెంటే, రోజు నేర్చుకోవాలి మనం. నేను కూడా రోజు నేర్చుకుంటూనే ఉంటాను. నేను నాకేం తెలియలేదు, నేను నేను ప్రతిరోజు ఏదో నేర్చుకుంటుంటాను, ఎవరో దగ్గర ఏదో నేర్చుకుంటుంటాను, లేకపోతే ఏదో కొత్త నేర్చుకుంటుంటాను. అలా నేర్చు నిరంతరం నేర్చుకుంటూ ఉంటేనే మన సంపద, అదే జ్ఞాన సంపద. అది పెరుగుతూ ఉంటే మనకి శక్తి పెరుగుతూ ఉంటుంది. మనం ఒక సర్వీస్ చేయగలుగుతాం, పక్క వాళ్ళకి ఏదైనా సాయం చేయగలుగుతాం. మన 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 తెలిసిన జ్ఞానంతో కొంతమందికి మనం ఏదైనా చెప్పగలుగుతాం.